నమస్తే సార్ గురువు గారు.
సార్ నమస్కారం అండి. నాగేశ్వర గారు నమస్కారం.
నమస్తే అండి. మొన్న మంగళవారం నాడు కొద్ది కొత్త ప్లేస్కి వెళ్ళాం సార్, ఒక ఏజెన్సీలోకి.
ఓకే.
వెళ్ళొచ్చిన తర్వాత కొద్ది ఇన్ఫెక్షన్ కింద వచ్చి ఈ 3 రోజులు నాకు కొంత జ్వరం కింద వచ్చింది సార్. నాకు జ్వరం రాకూడదండి, వస్తే వేరే దాంట్లో దింపుతుంది సార్, పిస్ట్ అది వచ్చేస్తుందండి. కానీ మనం జూన్ నెలలో, ఏప్రిల్లో వచ్చింది, జూన్ నెలలో యోగాలోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు నాకు ఎటువంటిది ఏమి రాలేదు. కాళ్ళు తొడకాళ్ళు కూడా కొద్దిగా తిమ్మిరిలో ఉండి నాకు గోక్కున్నా కూడా నా శరీరం నాకు తెలిసేది కాదు. ఈ యోగాలకు వచ్చిన తర్వాత మొత్తం ఇవన్నీ కూడా స్పర్శ తెలుస్తుంది ఇప్పుడు నాకు. కానీ ఈ 3 రోజులు నేను యోగాలోకి రావడం పోవడం వల్ల మళ్ళీ కాళ్ళు తన్నుకుపోయి, అంటే ఈ జ్వరం వల్ల నిన్న మొన్న కూడా నేను హాస్పిటల్లో ఉన్నాను, నిన్నే వచ్చాను. వస్తే ఎంత ఒళ్ళంతా ముద్ద కింద ఉండి చాలా ఇబ్బందిగా ఉన్నట్టు కనిపించింది. నేను ఇప్పుడు యోగా చేయడం వల్ల, ఈ ప్రాణాయామం చేయడం వల్ల ఈ కాళ్ళన్నీ కూడా చాలా చక్కగా ఉన్నట్టు నాకు అనిపించింది. ఈ కాళ్ళు ఇప్పుడు ఇలా కనాలంటే అనలేకపోయి ఉండండి రాత్రి, ఇప్పుడు ఫ్రీగా ఆడుతున్నాయండి. ఈ కాలు ఆ కాలు కూడా ఇప్పుడు ఫ్రీగా ఆడుతున్నాయి. దాని మీద మీకు ఏమిచ్చినా మేము రుణం తీర్చుకోలేమని నాకు చాలా హాయిగా, నిన్నటికి మొన్నటికి నా పరిస్థితి ఎలా అయిపోతుందో అనేటువంటిది కూడా భయపడ్డాను. కానీ ఇప్పుడు మళ్ళీ చాలా హాయిగా ఉంది. మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.